ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మనము చూపెట్టేది మరుగు మందు అండి. ఈ మరుగు మందులో రెండు రకాలు ఉంటుంది. అందులో ఒకటి పౌడర్ రూపంలో ఇగో మనం చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఉంటుంది. ఈ పౌడరు తినే తాగే దాంట్లో కలిపి పెట్టడానికి, అంటే ఆహార పదార్థాలలో, జ్యూస్లలో, అంటే చికెన్లో, మటన్లో, బిర్యానీలలో, కూరలలో, జ్యూస్లలో కలిపి పెట్టడానికి ఉపయోగపడుతుంది. ఇది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అవుతుంది. ఈ పౌడర్ మనం చూపించేది ఇరుగుడు అమ్మ. ఈ ఇరుగుడు ఎందుకు పెడతారంటే, అంతకుముందు ఎవరైనా మందు పెట్టి ఉంటే వాళ్లకు సైడ్ ఎఫెక్ట్స్ అలాంటివి ఉంటాయి కాబట్టి ఈ ఇరుగుడు పెట్టి ఆ మందును తొలగించి మన మాట వినే విధంగా చేసుకోవచ్చు. ఇగో ఈ పౌడర్ తోటే మనం తయారు చేస్తాము. చూడండి ఒకసారి, ఆకులు, వేర్లు, పువ్వులు వీటన్నిటిని ఆరబెట్టి ఇగో ఈ విధంగా ఆరబెట్టి మెత్తగా పౌడర్ చేసి మనము తయారు చేస్తాము. దీనితో పాటు మనము బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూయడానికి ఇగో ఈ ఆయిల్ని ఉపయోగిస్తాము. ఈ ఆయిల్ చూడమ్మా, ఈ ఆయిల్ని ఉపయోగిస్తాము. ఈ ఆయిల్ని ఉపయోగించి మర్దన చేస్తే, శరీరాన్ని తగిలేటట్టు చేస్తే మన మాట వినేటట్టు చేస్తారు. వీటిలో కొన్ని మన శరీరంలో నుంచి కలిపి ఉంటుంది. పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి. ఇది ఎందుకు పెడతాము అంటే, మీకు నచ్చిన వారు, మీ మాట వినని వారు మన మాట వినే విధంగా చేసుకునేందుకు ఈ మరుగుమందును ఉపయోగించి మన మాట వినే విధంగా చేసుకుంటాము. హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ పని జరుగుతుంది. ఇది భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య గిట్టకపోయినా, ప్రేమించి మోసం చేసిన వారికి, అత్తాకోడళ్ళ మధ్య మామల మామలతోటి గొడవలున్నా, ఎవరితోనైనా సరే మన మాట వినని వారికి మన మాట వినే విధంగా మనం మార్చుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ మరుగు మందు పెట్టి హండ్రెడ్ పర్సెంట్ మార్చుకోవచ్చు. పూర్తి వివరాల కోసం గురుగారి నెంబర్ ఇచ్చాము, ఫోన్ చేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఖచ్చితంగా సబ్స్క్రైబ్.